Japan సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిలో ప్రత్యేక గుర్తింపు ఉన్న దేశంగా చాలా కాలం నుంచి కొనసాగుతుంది. అవడానికి japan చిన్న దేశమే అయినా ఆ దేశంలో అందరూ పనిచేస్తారు. అదే ఆ దేశానికి బలంగా మారింది. తమ తెలివితో అభివృద్ధి చేసిన టెక్నాలజీని అగ్రదేశాలకు విక్రయిస్తారు. ప్రపంచంలో చాలా అత్యాధునిక వస్తువులు మేడ్ ఇన్ japan వే ఉంటాయి. ఇంత టెక్నాలజీ కలిగిన japan ప్రస్తుతం జనాభా తగ్గుదల సమస్యను ఎదుర్కొంటుంది. పిల్లలు పుట్టకపోవడంతో అక్కడ జనాభా తగ్గుతుంది. ముఖ్యంగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలనే యువత తగ్గిపోతున్నారు. ఇదే ఇప్పుడు ఆ దేశానికి అతిపెద్ద సమస్యగా మారింది. ఈ సమస్య పరిష్కారానికి japan ప్రభుత్వం పిల్లలను కనేవారికి ప్రోత్సాహకాలు కూడా ప్రకటించింది. అయినా పిల్లలు కనేందుకు యువతరం ఆసక్తి చూపడం లేదు. ఈ సమస్యతోనే japan సతమతమవుతుంటే తాజాగా మరో సమస్య ఆ దేశాన్ని కలవరపెడుతుంది. నిజానికి japan ప్రపంచంలోని అత్యంత పురాతన సమాజం. ఇక్కడ ఎనభై ఏళ్లు దాటిన వారు పెద్ద సంఖ్యలో జీవిస్తారు. వీరికి వారసులు లేకపోవడంతో ఒంటరిగానే జీవిస్తున్నారు, ఒంటరిగానే మరణిస్తున్నారు. ఎవరి పనిలో వారు ఉండటంతో వారిని పట్టించుకునే వారే లేకుండా పోతున్నారు. పేరెంట్స్ ని స్వస్థలంలో విడిచిపెట్టి నగరాలకు తరలిపోవడం కూడా ఓ కారణమని చెబుతున్నారు. దాంతో వృద్ధులు ఒంటరిగా జీవిస్తూ ఒంటరిగానే మరణిస్తున్నారు. దాంతో వారి పరిస్థితి దయనీయంగా మారుతుంది. ఎంతలా అంటే కనీసం వారిని చూసేవాళ్లు లేక అనారోగ్యంతోనే వయసు మీరిపోయి చనిపోయినా పట్టించుకోవడం లేదని తేలింది. ఇరుగు పొరుగు వారు వారి మరణాలను గుర్తించడంలో నెలలు, ఒకసారి సంవత్సరం కూడా పడుతుంది. పైగా ఇలా ఇళ్లల్లో ఒంటరిగా జీవిస్తూ మరణిస్తున్న వృద్ధులను గుర్తించడానికి కూడా ఎవరూ రావడం లేదు. అలాంటి అత్యంత దురదృష్టకరమైన మరణాలు ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో నలభై వేలకు పైగా జరిగాయంటే ఆశ్చర్యం వేయకుండా ఉండదు. ఐక్యరాజ్య సమితి అధ్యయనం ద్వారా తెలుసుకున్న వివరాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు తొలి అర్ధభాగానికి సంబంధించిన జాతీయ పోలీస్ ఏజెన్సీ డేటా ప్రకారం ఒంటరిగా ఇంట్లో చనిపోయిన మొత్తం సంఖ్య ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు మంది వృద్ధులని తేలింది. ఇలా ఇంట్లో ఒంటరిగా మరణించిన వారిలో అందులో అరవై ఐదు ఏళ్లకు పైబడిన వాళ్ళు డెబ్బై శాతం కన్నా ఎక్కువ మంది ఉన్నారు. డెబ్బై నుంచి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు మధ్యనున్న వారు ఐదు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది, డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల వయసు మధ్యనున్న వారు ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మంది, ఎనభై ఐదు ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఏడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. ఇంట్లో ఒంటరిగా చనిపోయిన వారిలో నలభై శాతం మందిని ఒక రోజులోనే కనుగొన్న దాదాపు మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మృతదేహాలను నెల రోజుల తర్వాత కనుగొన్నారు. నూట ముప్పై మృతదేహాలను ఒక సంవత్సరం తర్వాత కూడా గుర్తించినట్లు పోలీస్ నివేదికలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో japan National Institute of Population and Social Security research ప్రకారం రెండు వేల యాభై నాటికి ఒంటరిగా నివసిస్తున్న అరవై ఐదు ఏళ్లకు పైబడిన వృద్ధుల సంఖ్య ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్లకు చేరుతుందని అంచనా వేసింది. అదే సమయానికి ఏక వ్యక్తి కుటుంబాల సంఖ్య రెండు పాయింట్ మూడు మూడు కోట్లకు చేరుతుందని తెలిపింది. japan ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ మంది వృద్ధులు ఉన్నారు. వీరి గురించి ఐరాస విడుదల చేసిన నివేదికతో దేశంలో పెరుగుతున్న వృద్ధుల జనాభా సమస్యలు, ఒంటరిగా నివసించే వారి సమస్యలు వెలుగులోకి వచ్చాయి. తగ్గిపోతున్న జనాభా, వృద్ధాప్య సమస్యను ఎదుర్కోవడానికి japan చాలా కాలంగా ప్రయత్నిస్తుంది.
ఈ విషయంపై పలు చర్యలు చేపట్టింది. దేశంలో దశాబ్దాలుగా పెరుగుతున్న ఒంటరి వృద్ధుల సమస్యను పరిష్కరించేందుకు ఈ ఏడాది ఏప్రిల్లో ఓ బిల్లును కూడా ప్రవేశపెట్టింది. అయితే ఆ మార్పును తీసుకురావడం దేశానికి కష్టంగా మారిందని అన్నారు. గత సంవత్సరం ప్రధానమంత్రి ఫుమియో కిషిడా మాట్లాడుతూ జననాల రేటు దారుణంగా తగ్గడంతో తమ దేశం పనిచేయలేని సమాజంగా మారిపోతుందని అన్నారు. జపాన్లో బర్త్ రేట్ రికార్డ్ స్థాయిలో పడిపోతుంది. పోయిన ఏడాది ఏడు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఏడు జననాలు మాత్రమే నమోదయ్యాయి. జనాభా స్థిరంగా ఉండాలంటే జననాల రేటు కనీసం రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. కానీ నిరుడు ఇది ఏకంగా ఒకటి పాయింట్ రెండు సున్నాకి పడిపోయింది. అందుకే పెళ్లిళ్లను ప్రోత్సహించడంతో పాటు తగ్గిపోతున్న జనాభా, వృద్ధాప్య సమస్యను ఎదుర్కోవడానికి japan చాలా కాలంగా ప్రయత్నిస్తుంది. japan యువత పెళ్లిళ్లకు వ్యతిరేకంగా మారుతుండడంతో ఆ మార్పును తీసుకురావడం దేశానికి కష్టంగా మారింది. నగరాల్లో పెళ్లిళ్ల్లో యువతీ యువకుల నిష్పత్తిలో భారీ తేడా ఏర్పడింది. దీన్ని సమం చేసుకోవడానికి japan ప్రభుత్వం పెండ్లి కాని యువతులు, సింగిల్ ఉమెన్ కు పలు ఆఫర్లు ప్రకటించింది. రాజధాని టోక్యో నుంచి పల్లెలకు వెళ్లి పెండ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయితే ఆర్థిక సాయం చేస్తామని, ఇతర ప్రోత్సాహకాలు అందజేస్తామని తెలిపింది. నిజానికి టోక్యోలో వలస వచ్చిన యువతుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీలు తక్కువగా ఉన్నారని japan ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ పథకంపై విమర్శలు వస్తున్నాయి. మహిళలు వాళ్లకు నచ్చిన నిర్ణయాలు తీసుకోవాలి, కానీ ఇలా పథకం పేరుతో బలవంతంగా గ్రామాలకు పంపించడం ఏంటని కొందరు అంటున్నారు. గ్రామాల్లో స్త్రీ పురుష నిష్పత్తిని సమానం చేయడం కోసం మహిళలకు ఇలా డబ్బులు ఇచ్చి పంపించడం ఏంటని మండిపడుతున్నారు. అయితే ఇందులో మహిళల ఇష్టాలను మార్చుకోమని ప్రభుత్వం చెప్పడం లేదు. గ్రామీణ ప్రాంతంలో ఉండే లోటును తీర్చాలని అనుకుంటుంది. దీనికోసం ఒంటరిగా జీవించే మహిళలు గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే యువతుల సంఖ్య పెరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ పథకం తీసుకొస్తుంది. ఆ గ్రామాల్లో కూడా ఏదైనా ఉపాధి కల్పించేవి చేయడానికి ప్రభుత్వం నగదు రూపంలో సాయం చేస్తుంది. కానీ అమ్మాయిలను వస్తువుగా చూస్తున్నారని, వాళ్ళ స్వాతంత్రానికి ఇది చాలా వ్యతిరేకమని కొందరు సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు. మరోవైపు చూస్తే చదువు, ఉద్యోగాల కోసం యువతులు పెద్ద ఎత్తున టోక్యోకు వచ్చి సెటిల్ అవుతుండడంతో పల్లెల్లో స్త్రీ పురుష నిష్పత్తి గణనీయంగా పడిపోయింది. ఓ అంచనా మేరకు ప్రతి వంద మంది ఒంటరి పురుషులకు ఎనభై మంది మాత్రమే మహిళలు ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ఈ గ్యాప్ ముప్పై శాతం వరకు చేరింది. దీంతో గ్రామాలు, పట్టణాల్లో నివసించే యువకులకు పెళ్లిళ్లు కావడం కష్టంగా మారిపోయింది. అందుకే గ్రామాల్లో యువతీ యువకుల సంఖ్యను సమతుల్యం చేయడం కోసం అక్కడి సర్కార్ ఇలా ప్రత్యేక ప్రోత్సాహకాలతో ఈ పథకాన్ని ప్రకటించింది. అయితే ఇది కాకుండా ఉద్యోగులు వారానికి నాలుగు రోజులు మాత్రమే పనిచేసేలా నిర్ణయం తీసుకుంది. ఈ విధానం అన్ని సంస్థల్లో అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు japan ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇలా చేయడం వల్ల అభివృద్ధి విషయంలో japan కొంత వెనుకపడే ప్రమాదం ఉన్నా కుటుంబ సంబంధాలు, దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కొన్ని నిర్ణయాలు తీసుకోక తప్పలేదు. అయితే ఈ విధానానికి కేవలం ఎనిమిది శాతం సంస్థలే అంగీకరించాయి. అయితే మిగిలిన సంస్థలు కూడా తమ ఉద్యోగులతో వారానికి నాలుగు రోజులు మాత్రమే పని చేయించుకోవాలని ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది.
తక్కువ పని దినాలు ఉండడం వల్ల కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతూ పిల్లల పెంపకంపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుందని తెలిపింది. వారానికి నాలుగు పని దినాల విధానాన్ని ప్రస్తుతం టోక్యోలోని అకికో యోకోహామా అనే సంస్థ పాటిస్తుంది. దీని ప్రకారం తమ ఉద్యోగులకు శని ఆదివారాలతో పాటు బుధవారం కూడా హాలిడే ఇస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల ఉద్యోగులు ఒత్తిడికి గురి కాకుండా చురుగ్గా పనిచేయడంతో పాటు కుటుంబంతో కలిసిపోయేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఈ సమస్య ఒక్క జపాన్లోనే కాదు, కొన్ని పొరుగు దేశాలు కూడా ఇలాంటి జనాభా నిష్పత్తి, వృద్ధ జనాభా సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. మీకు తెలుసా, చైనాలో జాతీయ జనన రేటు పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి తగ్గింది. దక్షిణ కొరియాలో ప్రపంచంలోనే అత్యల్ప సంతానోత్పత్తి రేటు తరచూ నమోదవుతుంది. నానాటికి పెరుగుతున్న వైద్య ప్రమాణాల కారణంగా మనిషి ఆయు ప్రమాణాలు గణనీయంగా పెరుగుతున్నాయి. జీవించే కాలం బాగా పెరిగింది. దాంతోపాటు మరణాల సంఖ్య బాగా తగ్గడంతోనే japan సహా ఇతర దేశాలకు ఈ సమస్యలు తప్పడం లేదు.